అందరికీ నమస్కారము. ఈరోజు మంగళవారం రోజు వీడియో ఇది. తెల్లవారుజామున నిద్ర లేసిన నా దినచర్యలన్నీ మీకు తెలుసు. అన్నీ చేసుకొని కిందికి దిగొచ్చేసిన. కింద కానీ చెత్త నూకేసి, బయట కానీ ఒకటేసారి చెత్త నూకి నీళ్ళన్నీ పైపుతో కొట్టేసిన తర్వాత గోమాత వచ్చింది. స్నానం అన్నీ అయిపోయినాయి, గోమాత వచ్చింది. ఇంకా ఆ తల్లికి పెట్టేసినాను. ఇంకా ఉగాది రోజు క్లీన్, ఇంకా మామిడి తోరణాలు, పూలు అన్నీ గుమ్మానికి అలంకరించిన కదా, గుమ్మం మధ్యలో కీర్తిముఖుడు అనే ఈ స్వామిని నేను పెడతాను. ఈ స్వామి వచ్చి నేను 4 సంవత్సరాల కింద తీసుకున్నాను. మనకేమన్నా నరదిష్టులు కానీ ఏమన్నా ఇప్పుడు చెడు చేస్తారనే అభిప్రాయాలు ఉన్నా మనకి ఏదైనా కానీ ఇంటికి మంచి జరుగుతుందంట ఈ కీర్తిముఖుడు ఉంటేనా, ప్రతి ఒక్క దాంట్లోనూ మంచిదే అని చెప్పినారు. మనకి వెనకాల తిరిగి చూస్తేనా ఇలా తగిలించుకోవడానికి కానీ ఒక హుక్స్ ఇచ్చింటారు. మనకు ఒక ములికి లాంటిది ఏదో ఒకటి తగిలించుకున్నా చాలా బరువు ఉంటాడు ఈ స్వామి. నేను ఇట్లా మధ్యలో గుమ్మానికి మధ్యలో తగిలిస్తాను. ఇంక అందుకు మీకు చూపిద్దాం ఉండండి, ఎవరికన్నా వీలైతేనా. ఇప్పుడు కలియుగం కాబట్టి మనకు నరదిష్టులు అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఇట్లాంటివన్నీ ఎన్నో పరిష్కారాలు చేసుకుంటానే ఉంటేనే మనం అందరూ బాగుంటాము. నేను ఇట్లాంటివన్నీ ఎవరైనా చెప్పినారనుకో మంచి జరుగుతుందంటేనా తెచ్చుకుంటాను. కింద కీర్తిముఖుడు ఉంటారు, మళ్ళీ వినాయకుడు ఉంటాడు, 5 శేషుల నాగుంటారు. ఇట్స్ ఆ విధంగా నాకు తెలిసింది దీనివల్ల మంచి జరుగుతుందని పెద్దలు చెప్పినారు. అందుకు పిల్లలు చదువులకు కానీ ఏందన్నా కానీ అభివృద్ధికి కానీ మనకు మంచి జరుగుతుందని చెప్పింటే నేను తెచ్చుకున్నాను. దాని కాస్ట్ వచ్చేసి 500 రూపాయలు నేను తెచ్చుకున్నప్పుడు 4 సంవత్సరాల కింద. నేను అది హోల్సేల్ అంగిట్లో తీసుకున్నాను. తిరుపతికి వెళ్తా అంట కదా హాస్పిటల్కు, అక్కడ తెచ్చుకున్నాను. ఎవరైనా దేవస్థానాలకు వెళ్ళినప్పుడు కీర్తిముఖుడు ఆ స్వామి పేరు, అలా తెచ్చుకుంటేనా అట్లా నేను ఈ విధంగా గుమ్మానికి అలంకరించుకుంటాను. నా దగ్గర పుష్పం ఉందనుకో పుష్పం పెడతాను, లేదనుకో రోజు నమస్కారం పెట్టుకుంటాను. మమ్మల్ని చల్లగా కాపాడు స్వామి, ఎవరి దిష్టి మా ఇంటి మీద మా మీద పడకుండా చూడు స్వామి అని ఒక నమస్కారం పెట్టుకుంటాను నేను ప్రతిరోజు. ఇట్లాంటివన్నీ చేసుకుంటా అంటాను. మరి వచ్చేసి గుమ్మాల పైన కానీ స్వస్తికేసింది అక్క ఏమిటిదే అనుకుంటారు. అట్లా స్వస్తికేసుకున్నా మనకు వచ్చేసి మంచి జరుగుతుందని పెద్దలు అందరూ చెప్తా అంటారు కదా, అందుకు నేను ఆ విధంగా వేసుకుంటాను. మీకేమన్నా ఇట్లాంటివి కావాలా, మీకు తెలియకుంటే కావాలంటేనా నాకు కామెంట్ చేయండి, నేను పేపర్లో కానీ వేసి కానీ చూపిస్తాను. మరి వచ్చేసి ముగ్గులు మంగళవారం కదా, ఇంకా అది కాక ఈ వసంత నవరాత్రులు కదా లలితాదేవికి. ఈరోజు వచ్చేసి మంగళవారం రోజు నేను దుర్గాదేవిని ప్రతి మంగళవారం బాగా కొలుస్తాను. నా దగ్గర ఉండే పూలతోనే పెట్టి అమ్మని కొలిసి దుర్గా అష్టోత్తరాలను మరి వచ్చేసేసి మణిదీప వర్ణము అవన్నీ చదువుకుంటా నేను. నాకు వచ్చింది సో అవి ఒక్కటి అమ్మని చదువుకుంటా. మనకు రాదని బాధపడకండి. రానోళ్ళు వచ్చి శ్రీ మాత్రే నమః అని అనుకోవచ్చు, లేదనుకో దుర్గాదేవి అయిన మహా అనుకోవచ్చు, లక్ష్మీదేవి అయిన మహా అనుకోవచ్చు, మనకు వచ్చిండే నామం ఏదైనా అనుకోవచ్చు. ఇది వచ్చేసి మధ్యలో ఐశ్వర్య ముగ్గేసుకొని ఇటు సైడ్ అటు సైడ్ కమలాలు వేసుకున్నాను. ఇక్కడ తులసి, ఉసిరి, బిల్వపత్రి ఉన్నాయి కదా. మీకు ఏంటివన్నా కావాలంటేనా నాకు కామెంట్లు చెప్పండి. నేను మీకు వేసి నాకు తెలిసిండేటి ఒక్కటి చూపిస్తాను. తులసి చెట్లో ఒక రాయి పెట్టుకోండి, చాలా మంచిదంట. పెద్దలు చెప్తా అంటారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు మన ఇంట్లో కొలువై ఉంటారంట. అట్లా అలా పెట్టుకుంటే. నాకు పెద్ద పెద్దగా ఏం తెలియదు, చిన్న చిన్నవి నాకు తెలిసిండేటివి మీకు చెప్తాను. నాకు తెలిసిండేటివి నేను పాటించేటివే చెప్తాను. నేను ఇంకా వచ్చేసి గడపలో రాగి చెమ్ము పెట్టుకుంటాను. ఇన్నాళ్ళు అంటేనా మాకు సృష్టి ఉండే పెట్టుకోకూడదని పెట్టుకోలేదు కదా. నేను స్వస్తిక్ గుర్తు వేసుకొనేసి, స్వస్తిక్ గుర్తు ఎప్పుడే కానీ కరెక్ట్ వేసుకోవాలా, మళ్ళీ దాన్ని రివర్స్ వేసుకోవడం వల్ల కానీ చాలా మంచిది కాదంట. దాన్ని కరెక్టు పద్ధతిలో స్వస్తిక్ గుర్తు ఒకటికి రెండు సార్లు ఎవరినైనా కనుక్కొని వేసుకోండి. మీరు వేసుకునేటట్లయితే మీకు కావాలంటేనే నాకు కామెంట్లో పెట్టండి, నేను చూపిస్తాను నాకు తెలిసిండేది. రాగి చెమ్ములో ఒక కాయన్ వేస్తాను, రాగిది కానీ మామూలు రూపాయి బందా కానీ వేసేసి దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, నీళ్ళు, గంధము వేసేసి నేను ప్రతి మంగళ శుక్రవారాల్లో చేసుకుంటాను ఆ విధంగా. రాగి చెమ్ముకు మన దగ్గర ఏం పూలు ఉంటే ఆ పూలు పెట్టేసి పెట్టేసుకుంటాను. అటు సైడ్ వచ్చేసి ఉప్పు పెట్టేసి నిమ్మకాయ మంగళవారం శుక్రవారం కోస్తాను. ఒక బద్దకు వచ్చేసి పసుపు, ఒక బద్దకు వచ్చేసి కుంకుమ కోసి కడపానకు దిగిదీసిన తర్వాత కోసి అట్లా పసుపు కుంకుమ పెట్టి మంగళ శుక్రవారాల్లో పూజ చేసుకుంటాను. ఆ విధంగా చేసుకుంటాను నేను. మరి మీకు టేబుల్ మీద చూపించినాను చూడ, ఒక ట్రే తీసుకొని మనకు భగవంతునికి ఏమేమి అవసరమో అవన్నీ దాంట్లో పెట్టుకొని నేను దేవుడికి మనకు పీటలాగుంది చూడండి అరుగులా, దాని కిందికి వచ్చేసి నేను ఓపెన్ పెట్టించుకున్నాను, దాని కింద పెట్టించుకుంటా. మళ్ళీ దీపాలు మిగతా దేవునికి అన్నీ ఏది ప్రతిరోజు అవసరమో అవి ఒక్కటి ట్రేలో పెట్టుకుంటాను. అవన్నీ దేవుని కింద ఆయిల్ అయిపోయింటే పోస్తా అంటే ఇంక అట్లే తీసి పెడదామనేసి రోజు భగవంతునికి పూలు తీసేటివి అన్నీ ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోగానే వేసుకుంటా. మీకు ఆ ట్రేలో చూపిస్తేనే అవన్నీ. ఇంకా వచ్చేసేసి ఇంకా వసంత నవరాత్రులు కదా, లలితాదేవి ఇవి సహస్రనామాలు టీవీలో పెట్టుకొని వింటా అంటాను. ఇంకా అన్నీ అంటే లేట్ అయిపోతాయి అనేసి ప్రతిరోజు అన్నీ వింటా నేను. చూడు ఈ విధంగా ఇక్కడ కానీ ఓము స్వస్తికు త్రిశూలము అన్నీ వేసుకున్న దుర్గామాతకు. అలా నా దగ్గర ఉండే ఒక్క పుష్పం గాను లేదనుకో పసుపు కుంకుమ అమ్మకు సమర్పించి అమ్మని నమస్కారం చేసుకుంటాను. ఇంకో కలశం కానీ ఇప్పుడు ఈ నవరాత్రులు కాబట్టి సీతాదేవి, లలితాదేవి అని అనుకొని పూజ చేసుకుంటాను. ఆ విధంగా మనము ఆ అమ్మలో మనము ఏ పూజ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర లక్ష్మీదేవి విగ్రహం ఉందనుకో, లలితాదేవి అనుకోండి, దుర్గాదేవి అనుకోండి, అందరూ ఆ తల్లులే కాబట్టి ఆ తల్లి అయినా మనకు తల్లే కాబట్టి మనము, నేనైతే ఆ విధంగా అనుకుంటాను. ఆ విధంగా అనుకొని పూజ చేసుకుంటా. ప్రతిరోజు అమ్మకు కొంచెం పసుపు కుంకుమ సమర్పిస్తా పాదాల దగ్గర. అది మళ్ళీ కొంతసేపు అయినాక నా నుదుట పెట్టుకుంటాను. మన ఇంట్లో ఎప్పుడు పసుపు అక్షింతలు, ఎర్ర అక్షింతలు, పసుపు కుంకుమ, గంధము ఎప్పుడు నిండుగా ఉండాలంట. అమ్మ దయ మన అందరిపైన. అమ్మ నాన్న అంటే మన అందరినీ, మనల్ని కన్నా అందరికీ పెద్ద కాబట్టి అందరి దయ ఉంటూ ఉందనేసి నేను వాళ్ళ అమ్మ నాన్న అనేసి అనుకుంటాను. మరి వచ్చేసి ఇంకా అప్పటికి మా వారు పండ్లు తేలా నేను పూజ చేసినప్పటికి ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవే పెట్టేసిన. ఇది ఉందే ఇది లేదే అనుకోను, ఏ సమయానికి ఏది ఉందనుకో అది పెట్టుకుంటాను. కుబేర ముగ్గు వచ్చేసి ఆ విధంగా వేసుకున్నాను. ఇంకా వచ్చేసేసి మనం సేల్స్ పొల్లు చేస్తున్నాం కదా, ఇంకా 2 డేస్ వచ్చేసి సెలవు తీసుకున్నాము. ఇంకా ఎవరికన్నా కావాలంటేనా వాట్సాప్లో నెంబర్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోండి. మరి వచ్చేసేసి వేరే ఊరికైనా కానీ మీరు డెలివరీ ఛార్జీలు పెట్టుకుంటే నేను వచ్చేసి చేయగలను, మీకు పంపించగలను. మరి వచ్చేసేసి ఇప్పుడు కానీ ఆర్డర్ ఉన్నాయి, ఇంకా చెయ్యాల. 2 డేస్ రెస్ట్ తీసుకున్నాము, చిన్నగా చేద్దాంలేని. నాకు చేతనయిందే చేస్తాను, నాకు చేత కాకుంటే అక్క 2 రోజుల తర్వాత ఇస్తాను అని చెప్తా. ఇక్కడ వచ్చేసి మోటార్ ఉంది, సొంపు ఉంది కదా, గంగాదేవి అనేసి మాకు దేవునింటి కింద అంతా సొంపే ఉండేది ఆ తల్లి అనేసి నేను ఇక్కడ ప్రతిరోజు పుష్పం పెట్టుకొని ఇక్కడ కానీ మోటార్ దగ్గర కుబేర ముగ్గు పెయింట్తో వేసుకున్నాను. ప్రతిరోజు వచ్చేసేసి పూలు పెట్టేసి ఒక్క కొంచెం కుంకుమ పసుపు సమర్పించి గంగాదేవికి నమస్కారం పెట్టుకుంటా. నేను ప్రతిరోజు పెట్టుకుంటా. ఎప్పుడన్నా పర్వదినాల్లో దీపారాధన కానీ చేసుకుంటాను. నా చుట్టూ నేను అందంగా దిద్దుకుంటాను, నిదానంగా చేసుకుంటా ఉంటాను నేను ఒక్కొక్క పని. ఇంకా మరీ వచ్చేసేసి మనం వచ్చేసేసి మా మంగళవారం వచ్చేసేసి గ్రామదేవత దుర్గమ్మ మన ఊర్లో ధర్మవరంలో అని చెప్పినా కదా, ధర్మవరం మాది. ధర్మవరంలో దుర్గమ్మ గ్రామదేవత, ఆమెకు ఉట్లమాన్ అనేసి జరుగుతుంది. అది కానీ ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను.
చూడండి, ప్రతి ఒక్కరు చూసింటారు, చూడలేని వాళ్ళు ఉంటారు కదా, చూడగా పోలేని పరిస్థితులు ఉంటాయి అనేసి కొంచెం వీడియో తీసుకొచ్చినాము. నేనేం వాయిస్ ఇవ్వకోకుండా డైరెక్ట్ పెట్టేస్తాను. మనకి ఈ చిలుకలు కనిపిస్తున్నాయి చూడు, ఈ వసంత పంచమిలో చిలుకలు, మామిడికాయలు అవన్నీ నేను ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి తెచ్చుకున్నాను. నాకు సీతారాములు కానీ తెచ్చుకోవాలని ఉంది, అతి త్వరలో తెచ్చుకుంటాను. తెచ్చుకుంటేనా మీకు కానీ చూపిస్తాలేండి, చూపిస్తా. ఇంకా ప్రతి ఒక్కటి నేను ఏం తెచ్చుకున్నా మీకు చూపిస్తాను. సీతారాములు తెచ్చుకోవాలని చాలా ఏండ్ల నుంచి అనుకుంటున్నాను. ఇంకా ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను, ఇంకా తెచ్చుకోలేకున్నాను. కానీ పూజ అయితే ఇడిచిపెట్టి చేసుకుంటాను. ఉండే దానిలోనూ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి తెచ్చుకుంటాను. ఇట్లా గవ్వలు వచ్చేసి లక్ష్మీ కటాక్షం అంటారు కదా, అందుకు వచ్చేసి నేను అక్కడ కానీ గవ్వలు తగిలించుకున్నాను. నేను ఎక్కడన్నా పోయినప్పుడు వచ్చేసి నేను అవి ఇవి కొనుక్కోవాలి, నాకు కొనుక్కోవాలనుకోను, నా ఇంట్లోకి నాకు కొనుక్కోవాలనుకుంటాను. ఇవన్నీ పెట్టుకుంటే మనకి ఏదో వస్తుందని కాదు, మనం ఎన్ని పెట్టుకున్నా కానీ మన మనసు మనం చేసే పనిలోనూ నిజాయితీగా ఉంటేనే మనకు భగవంతుడు కానీ తోడవుతాడు ఎప్పుడు. మనం అన్నీ తప్పులు చేసేసి ఇవన్నీ పెట్టుకుంటే మనకు జరగదు.
ఈ విధంగా ఇక్కడ జరుగుతుంది. అది వచ్చేసి బురద బంకమన్ను అంటారే, అది బాగా నీళ్ళు పోసేసి బాగా తడి చేసింటారు. అది బకెట్లతో పైకి ఉట్లమాను పైకి ఒక మనిషి పైన ఉంటారు. అది బకెట్లోకి ముంచిస్తే దానిపైన పోస్తారు. అది ఎక్కి అక్కడ ఒక బ్యాగులో వచ్చేసేసి దాంట్లో కొంచెం డబ్బులు, దాన్ని ఎక్కిండే వాళ్ళకు గెలుపు అనేది అది డబ్బులును టెంకాయి పెట్టింటారంట. దాన్ని ఉట్లమాను కొట్టడము అంటారంట. నాకు సరిగ్గా తెలియదు, నాకు కొంచెం తెలిసిండేది మీకు చెప్పినాను. ఈ విధంగా అందరూ అసలు చాలా కోలాటంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అగ్గో ఆ విధంగా బకెట్ లాక్కుంటున్నారు చూడండి, దాంట్లో బురద ఉంటుంది. ఒక మనిషి పైన ఉంటారు కదా, ఆ మనిషి వచ్చేసి దానిపైన పోస్తేనా అది ఆ చెక్క అంతా కట్టిలాగా ఉంది కదా, దానిపైన అంతా కారుతుంది. అప్పుడు అది తాళ్ళు వేసుకొని పైకి గో అబ్బాయి ఎక్కుతున్నాడు చూడండి, ఆ విధంగా ఎక్కుతారు. ఒకరి మీద ఒకరు ఎక్కి దాన్ని గెలుపు ఓటమి అని బాగా చాలా బాగా ఆడుకుంటారు. ఇది దుర్గమ్మ.